వీక్షకులకు స్వాగతం, నమస్కారం. PPP మోడల్లో ప్రభుత్వ కాలేజీలని ప్రైవేట్ భాగస్వామ్యంతో అభివృద్ధి చేసి కాలేజీలు నిర్మించి రాష్ట్రానికి మంచి చేసే ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో 5,000 కోట్ల రూపాయలు నాబార్డు దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చి ఒక్క కాలేజీ కూడా పూర్తి చేయకుండా 1,650 కోట్ల రూపాయలు మాత్రమే పనులు చేసి దాంట్లో కూడా 600 కోట్ల రూపాయలు ఎగ్గొట్టి పారిపోయిన జగన్మోహన్ రెడ్డి 107, 108, 133 జీవోలు తీసుకొచ్చి కన్వీనర్ కోటాలో సీట్ల ధరలు నిర్ణయించి పేద విద్యార్థుల్ని, మధ్యతరగతి విద్యార్థుల్ని మోసం చేసే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ PPP గురించి మాట్లాడుతున్న తీరు ఈ నెల 14, 15 తేదీల్లో సిఐ భాగస్వామ్యంతో విశాఖపట్నం కేంద్రంగా ప్రపంచవ్యాప్తంగా 20 దేశాల నుంచి వస్తున్న పారిశ్రామికవేత్తలు, సీఈఓలు, IT company దిగ్గజ నేతలు, దిగ్గజ నాయకులు, IT దిగ్గజాలు వస్తున్న సందర్భంలో కావాలని రాష్ట్రంలో అశాంతిని రేకెత్తించే ప్రయత్నంలో భాగంగా తాను నిర్మించలేని పునాది కూడా వేయని మెడికల్ కాలేజీ గురించి అసందర్భ ప్రేలాపనలు పేలుతూ తన కిరాయి మూకల చేత, తన దండుపాళెం బ్యాచ్ చేత, అంబటి రాంబాబు లాంటి జోకర్ల చేత ధర్నాలు చేపించడం, PPP గురించి వ్యతిరేకంగా మాట్లాడించడం, PPP అంటే ఏంటో స్పష్టంగా ప్రజలకు చెప్పకుండా ప్రైవేటీకరణ అని ఒక అబద్ధాన్ని చొప్పించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు? అసలు వాళ్ళు చేసిందేంటి, చేయలేదేంటి, కూటమి ప్రభుత్వం చేస్తోందేంటి అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీల పేరిట 8,500 కోట్ల రూపాయలు సుమారుగా బడ్జెట్తో, అవి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగే, స్టేట్ గవర్నమెంట్ పైసా పెట్టే పని లేదు. అలాంటి ప్రాజెక్ట్ కూడా తన 5 ఏళ్ల పరిపాలనలో ఒక్క కాలేజీని కూడా పూర్తి చేయకుండా కొన్ని పునాదుల స్థాయిలో ఆగిపోయినాయి. పులివెందుల కాలేజీ లాంటిది 70% పూర్తి చేశాడు, అది కూడా పూర్తిగా చేయలేకపోయాడు. అంత అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుని కొన్ని టెక్నికల్ అంశాన్ని పరిగణలోకి తీసుకుని PPP మోడ్లో అయితే రాష్ట్రానికి మంచి జరుగుతుంది, పేద విద్యార్థులకు మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో PPP భాగస్వామ్యంతో ఆ కాలేజీ నిర్మించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే విషప్రచారం చేస్తూ విషాన్ని చిమ్ముతూ ప్రజల్ని తప్పుదారి పట్టించేలా వాళ్ళు చేస్తున్న పనులను చూస్తూనే ఉన్నారు, చూస్తున్నాం. రేపు సిఐఏ భాగస్వామ్యం సదస్సులు ఉన్నాయి, ప్రపంచ దిగ్గజ నేతలంతా వస్తున్నారు, పారిశ్రామికవేత్తలంతా వస్తున్నారు. ఈ సందర్భం కావాలని వాళ్ళు అశాంతిని రేకెత్తించడానికి ఈ పనులను చేస్తున్నారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మీరు ఎట్లా చూస్తారు, మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ప్రజలు అనుకునేదే కరెక్ట్. ఈ రోజున వాళ్ళు ఏదైతే ప్రజాక్షేత్రంలో తీర్పిచ్చి మీరు ప్రజల్ని పరిపాలించడానికి పనికిరారు అని పక్కన పడేశారో, అయినా కూడా వీళ్ళు వేసే వేషాలు, ఈ పిచ్చి అరుపులు, ఈ కేకలు ఎందుకు అరుస్తున్నారు అని అంటే, ఒకటి వీళ్ళు చేసిన తప్పులు ప్రజలకు వినిపించకుండా ఉండటం కోసం, రెండు ఏదైతే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందో దాన్ని అడ్డుకోవటం కోసం. ఇదైతే ఖచ్చితంగా ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసేసారు. వీళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా ఏదొక ఈ మోకాలు అడ్డేస్తాడు అన్నిటికంటారు చూడండి, అదే బాపతి వీళ్ళు. మరి అలాంటి వ్యక్తులు ఈ రోజున ఏదైతే ఈ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజెస్ అంటున్నారో దాని గురించి వీళ్ళు మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం మనం P4 చూస్తున్నామండి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. మరి పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని బంగారు కుటుంబాలుగా పరిగణలో తీసుకుని మార్గదర్శులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాస్త డబ్బు, హోదా, పలుకుబడి వాళ్ళు వాళ్ళకి ఏదైనా సరే ఉపయోగం చెందుతారు. వాళ్ళకి బిజినెస్ కావాలా, పిల్లల చదువులు కావాలా, లేకపోతే వాళ్ళకి ఇల్లు కట్టి పెట్టాలా, ఇలాంటివన్నీ మరి చేస్తున్నప్పుడు వాళ్ళని వాళ్ళకి అమ్మేస్తున్నట్లా, ఇదిగో ఈ కుటుంబాన్ని నేను అడాప్ట్ చేసుకున్నాను, మరి వీళ్ళ మీద బాధ్యతే కాదు వాళ్ళని ఏదైనా చేయొచ్చు మేమనంటే కాదు కదా. సహాయం అంటే రెండు చేతులు కలిస్తే చప్పుడు ఎలా అవుతుందో, వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడు అన్నట్లుగా రెండు విధాలుగా మన కోర్టు కూడా అదే చెప్పింది కదండి. ఈ రోజున ప్రభుత్వం డబ్బులతో ప్రభుత్వం చేయాలంటే దాదాపుగా 10 సంవత్సరాలకు కూడా ఈ రెడీ అవ్వవు. ఈ రోజున ప్రైవేటు ఏదైతే పార్ట్నర్షిప్ ఉందో అది ఉంటేనే ఉపయోగం ఉంటుందనేది. కానీ ఈ రోజున పిల్లలండి ఎంతమంది నీట్ రాస్తున్నారు, ఎంతమంది కష్టపడి ప్రిపేర్ అవుతున్నారు. అది 720 మార్క్స్ అండి టోటలు. దాంట్లో ఓసీ కేటగిరీ చెందాలంటే దాదాపుగా 650 మార్కులు వస్తే ఓసీ వాళ్ళకి ఫ్రీ సీటు. మరి మిగతా పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలుంటే వాళ్ళకి 430నో లేకపోతే 500 బిలో వచ్చినా కూడా సీట్ వస్తుంది. మరి ఈ రోజున ఎందుకు రావట్లేదంటే మనం ఇదిగో ఒక కాలేజీ ఎంచుకున్నాం అనుకోండి, అక్కడికి వెళితే ఏం జరుగుతుందంటే ఫస్ట్ ప్రయారిటీ మరి మైనార్టీ వర్గాలు, సెకండ్ ప్రయారిటీ ఫ్రీ సీట్ ఎవరికైతే వస్తుందో గవర్నమెంట్ సీట్లు ఇన్ని ఉంటున్నాయి, మరి ప్రైవేట్ సీట్లు మిగతా అన్నీ కూడా డబ్బులతో కొనుగోలు చేసాయి. మరి ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు ఈ రోజున ఈ పబ్లిక్ ప్రైవేట్ ఏదైతే ఉందో దీంట్లో ఈ మెడికల్ కాలేజీ వల్ల ఉపయోగం ఏంటి అంటే 1750 సీట్లతో పాటు నీకు నేషనల్ వైజ్గా ఇచ్చే భారం. ఈ రోజున వేరే రాష్ట్రానికి చెందిన వారు, ఈ రోజున మనం మీరు గమనిస్తే తెలంగాణలో 2025 వరకు అయిపోయింది, మేము ఇంకా ఎవరికి ఇవ్వమంటే వాడు అక్కడ ఏం పెట్టాడు, 8 సంవత్సరాలు ఇక్కడ చదవాలి అని. 8th class నుంచి దాదాపుగా ఇంటర్ కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళ దగ్గర చదవాలి, అదే స్టేట్లో చదివితేనే వాళ్ళకి అక్కడ సీట్ అని. మరి ఆ లోకల్ పీపుల్ అంతా హ్యాపీ కదా, వాళ్ళకి ఫుల్ ప్రయారిటీ వాళ్ళకే ఉంది కదా. మరి ఎవరైతే మైగ్రేట్ అయ్యి వచ్చినా, మరి వేరే వాళ్ళు వేరే స్టేట్స్ నుంచి చదువుకోవడానికి వచ్చినా వాళ్ళకి అక్కడ ప్రయారిటీ ఉండదు. చచ్చినట్టు వాడు ఎక్కడ చదివినా వాడి ప్లేస్కి వెళ్ళాల్సిందే, అక్కడ లోకల్ అవుతాడని ఇక్కడ కాదు. దీనివల్ల ఆంధ్ర రాష్ట్ర పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాట. చక్కగా వాళ్ళు చదువుకుంటారు, ఏ టెన్షన్ ఉండదు. 720కి 720 కొట్టేస్తారు. అది ఆల్ ఇండియా ర్యాంక్ కొట్టేస్తారు చక్కగా, మంచి మార్కులతోటి వాళ్ళకి మంచి సీట్ వస్తుంది. అలా కాకుండా ఈ రోజున వీళ్ళు చేస్తున్న విష ప్రచారం ఎంత ఘోరంగా చేస్తున్నారు అసలు. ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అమ్మేస్తున్నారు. ఈ రోజున వాళ్ళ భజన చూస్తే మీరు రోడ్ల మీద కూర్చొని భజన చేస్తున్నాడు కిట్టు, పేర్ని నాని, అంబటి రాంబాబు, ఇంకా కొంతమంది బ్యాచ్
సన్నాసులంతా ఒకసారి చేరారనమాట.
చేరారు. ఏం చేస్తారు ఆ సినిమాలో, నేను సన్నాసిని అని చెప్పేసి చంద్రమోహన్ హార్మోని వేస్తా వాయిస్తూ ఉంటాడు చూడండి, అట్లాగా వీళ్ళు కూడా భజన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి భజన చేసి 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 ఇంక ఈ రోజున విష ప్రచారం చేయమని చెప్పాడు. అందుకని చెప్పేసి ప్రజల మీద ప్రేమ ఉందని చెప్పేసి ఇలాంటి భజనలు చేస్తున్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నాం, మనం చెప్పేది అసలు ప్రజలైనా నమ్ముతున్నారా లేదా? మరి ఇలాంటి మాటలు మాట్లాడితే మరి దేని తీసుకొని కొడతారు వెళితే ప్రజల దగ్గరకు అనేది కూడా మర్చిపోయి ఆల్రెడీ ఓటుతో కొట్టారు, వెళ్ళి ఎక్కడ పడ్డారో వాళ్ళకే తెలియని పరిస్థితి. మరి ఇంకా తిట్లు చివాట్లు చెప్పు దెబ్బలకో వీళ్ళకి ఇంకా బుద్ధి రాదా అన్నట్లుగా వీళ్ళ ప్రవర్తన ఉంది. ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంత చేత్కరించుకుంటున్నారంటే ఏంటి వీళ్ళ పరిస్థితి. లడ్డు కల్తీ చూసాం ఈ రోజున. ఆ విషయం ఈ రోజున ప్రజల్లోకి ఎక్కువ వెళ్లకుండా ఉండాలంటే ఇదిగో ఇది
దాని గురించి ఇవన్నీ వీళ్ళు
అదే ఆ లడ్డు కల్తీ విషయం ఏదైతే పూర్తిగా కూడా అన్ని విషయాలు బయటికి వెల్లడైనాయో, ఎన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టారు, ఎన్ని లక్షల కేజీల నెయ్యి వీళ్ళు కల్తీ చేశారు, ఎంత దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డారు, మరి ఎంత నీచమండి అసలు అది. ఆవు గడ్డి సరిగ్గా తినలేదంట, పాలు లేదంట, నెయ్యి సరిగ్గా రాలేదంట జగన్మోహన్ రెడ్డి చెప్పటం
అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ఇంకా గమ్మత్తు మీరు ఇంకా దున్నపోతు సరిగ్గా పాలు ఇవ్వలేదని చెప్పలా, దున్నపోతు
అలానే ఉంది. చెప్పినా చెప్పేవాడు ఆ స్క్రిప్ట్ రాసేవాళ్ళు ఎవరో కానీ మహానుభావులు బాబు.
అక్కడికి అదృష్టవంతులు ప్రజలు.
అసలు అది గడ్డి తిని స్వచ్ఛమైన పాలు ఇస్తుంటే దాంట్లో కూడా అడ్డమైన గడ్డి తిని వీళ్ళు నెయ్యిని కల్తీ చేశారు. ఆ విషయం చెబితే బాగుంటుంది.
అంటే మరి ఆవులకి మంచి గడ్డి వేయకుండా ఎవరు సంకనాగుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు?
అదే దాంట్లో కూడా కల్తీ చేసామని ఒప్పుకున్నట్లేగా మరి మీరు.
గోశాలలో మరి ఆవును జాగ్రత్తగా సంరక్షించాలిగా.
దాంట్లో కూడా వాటికి సంరక్షణ మేము ఇవ్వలేకపోయాము, దాని ఫీడింగ్ సరిగ్గా లేదు, దాంట్లో కల్తీ జరిగింది, అందుకనే నెయ్యి కూడా కల్తీ అయిందని చెప్పి చెప్పేశాడు. మరి ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డిని, ధర్మారెడ్డిని, సుబ్బారెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చేశాడు, అడ్డంగా దొరికిపోయారు. ఇదిగో మీరు ఫీడింగ్ కూడా ఇవ్వలేదని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు అనేది. ఇవన్నీ విషయాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇదిగో మెడికల్ కాలేజీలు అమ్మేస్తున్నారు, అమ్మేయటమే, ఇంకా మళ్ళీ వేరే ఇంకో మాట కూడా లేదు.
ఇప్పుడు ఆ PPP కూడా ఏమంటుంది ప్రభుత్వం, సేవాభావంతో స్వచ్ఛందంగా పనిచేసే సంస్థలకే చూసిస్తామంటున్నారు. అంటే టాటా ట్రస్ట్ లాంటి సర్వీస్ చేసే సంస్థలకు అప్పచెప్తామంటున్నారు. వీళ్ళకి మళ్ళీ బోలేబాబా డైరీలకో ఇంకో సన్నాసులకు దొంగలకు అప్పచెప్తామంటలా. అసలు అది ఆ ప్రక్రియ చేపట్టకుండానే దాని గురించి విషప్రచారం చేస్తూ, అంటే వీళ్ళు చేసిన పాపాలు ఘోరాలు తప్పులన్నీ బయటపడుతున్నాయండి. అందరూ అరెస్ట్ అవుతున్నారు, కేసులేమో సీరియస్గా ఉన్నాయి. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే పరిస్థితిలో ఉన్నారు. జగన్ రెడ్డికి మతి భ్రమించింది, ఇవాళ రేపు అరెస్ట్ అవుతాడు, తప్పదు, అరెస్ట్ అవ్వక తప్పదు, జగన్ రెడ్డి తప్పించుకోలేడు.
అవును.
ఈ క్రమంలో ఏదో ఒకటి ప్రజల్లో అలజడి సృష్టించాలి.
అవును,
ఈ జోకర్లు ఉన్నారు కదా అంబటి రాంబాబులు అంటే వాళ్ళు, ఇట్లాంటి సన్నాసుల చేత ఇట్లాంటి పిచ్చి పనులు చేపిస్తా ప్రజల దృష్టిని దారి మళ్లించే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు తప్ప ప్రజలు ఎందుకు దారి మళ్లించుకుంటారు?
నిన్న వచ్చాడండి అంబటి రాంబాబు, ఏం చెప్పాడు? చక్కగా ఉంది భోజనం, తిరుమల తిరుపతి దేవస్థానం అద్భుతం అత్యద్భుతం అని చెప్పాడు. మళ్ళా ఎక్స్లో ఏం పోస్ట్ చేశాడు? సునకానందం పొందుతున్నారు నేను పెట్టిన వీడియోని. నువ్వు అలా కాదండి, ఏ సునకం ఆనందం కోసం ఆ పోస్ట్ పెట్టాడు?
నేను విన్నా. అంటే జగన్మోహన్ రెడ్డి సునకాంతో పోల్చున్నాడు ఏంటి అంబటి రాంబాబు?
ఏందో అర్థం కాని పరిస్థితి. ఆయన ఏ సునకం ఆనందం కోసం ఆయన మీడియా ముఖంగా వచ్చి సునకానందం పొందుతున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పాడు. ఏ సునకం చెప్తే నువ్వు ఆ పని చేసావు, ఆ ఆనందం ఎవరి కోసం అది చెప్తే ఆ తర్వాత
చెప్పాలిగా. భోజనం అద్భుతంగా ఉందన్న వీడియో నేను కూడా చూసా. కుటుంబ సమేతంగా వెళ్ళాడు, చక్కగా తిన్నాడు, శుభ్రంగా చేశాడు, బయటకు వచ్చాడు, చూసా నేను.
వెళ్ళాడు, చక్కగా
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆ క్షణంలో మా పాలన కంటే ఇప్పుడు పాలనలో భోజనం చాలా అద్భుతంగా ఉందని చెప్పకనే చెప్పాడు ఆయన.
చెప్పేశాడు, నారగరుచుకున్నాడు.
ఆ చెప్పిన వెంటనే ఫోన్ చేసినట్టున్నాడు సైకో, ఫోన్ చేసి అమనాభూతులు తిట్టుంటాడు, కవర్ చేసుకుంటా ట్వీట్ చేశాడు. మళ్ళీ
మరేం చేయాలా, ముందు నొయ్యి వెనక్కి ఓరి నాయన దేవుడి గురించి నిజం చెప్పడానికి కూడా లేదు ఈ కర్మ అని చెప్పేసి వెంటనే పెట్టేశాడు అనమాట. ఇది వీళ్ళ బ్రతుకేంటంటే ఎప్పుడూ వీళ్ళు ఇదే, ఇంకా ఎంతసేపటికి మా పుట్టుక అంతే, మా పుడక వరకు ఇంతే ఉంటాము అంటే పుట్టుకతో వచ్చింది పుడకలతో పోయిద్దని పెద్దవాళ్ళు అనేవాళ్ళు. అంటే కుక్క తోక వంకరలాగా మా బుద్ధి వంకర, మేము ఇలానే ప్రవర్తిస్తాము, ఇలానే మాట్లాడతాము. అంటే మేము చేసిన తప్పులు ఏదైతే మనం ఎవరైనా చెప్తున్నామో అవి ప్రజల్లోకి వెళ్లకుండా ఉండాలంటే ఇట్లాంటి అరుపులు అరవాలి. అది వాళ్ళ బాధ. ఇక్కడ ఒక విషయం అండి, వీళ్ళు ప్రైవేటు వాళ్ళని అనుమతిస్తున్నారని చెప్తున్నారు కదా. ఈ రోజున గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. మొన్న పిల్లల్ని చూసాం, వాళ్ళ ఆనందం, వాళ్ళ ఉల్లాసం,
సింగపూర్ పంపించినట్టు, ఢిల్లీ పంపించారు.
పంపించటం, ఢిల్లీ పంపించారు. అంటే ఎర్ర బస్సు కూడా ఎక్కలేని పిల్లల్ని గవర్నమెంట్ కాలేజీలో స్కూళ్ళల్లో చదువుకునే పిల్లల్ని ఎయిర్ బస్సు ఎక్కిచ్చారంటే మరి స్కూళ్ళను కూడా ప్రైవేటీకరణ చేయొచ్చుగా. ఎందుకు ఈ స్కూళ్ళను పెంచాలని చూస్తున్నారు? ఎందుకు మన డిఎస్సి ఏసీ గవర్నమెంట్ టీచర్స్ని పెంచారు? అంటే ఆలోచన, ఒక మనిషి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, నాయకుడు ఎలా ఉన్నాడు అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఒకసారి జగన్మోహన్ రెడ్డికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాలి అని అంటే ఇదిగో ఈ రోజున ఏం జరుగుతుంది రాష్ట్రంలో. మరి ఇవన్నీ కూడా ఎంతమంది మన టీచర్ని చూసామండి, ఆయన ఒక మ్యాథ్స్ టీచరు, ఆయనకి నారా లోకేష్ గారు ఎందుకు ట్వీట్ చేశారు అంటే వాళ్ళకి మనం ప్రోత్సహించాలి, వాళ్ళని మనం మెచ్చుకోవాలి, వాళ్ళు మరింత ఉత్సాహంగా పిల్లలకి పాఠాలు చెప్పాలి అనే కదా.
అవును,
మరి ఇంత గొప్పగా పిల్లల భవిష్యత్తు గురించి, వాళ్ళ జీవితాల గురించి ఆలోచిస్తుంటే వీళ్ళు మాత్రం ఇట్లాంటి పనికి మాలిన పనులు చేయటంలో అర్థం ఏంటి? అది వాళ్ళకే తెలియాలి. ఈ రోజున ప్రజలు తెలుసుకున్నా కూడా మరి వీళ్ళు ఇంకా నమ్మించే ప్రయత్నం చేయటాన్ని ఏమనాలనేది ప్రజలు చెప్తే ఇంకా బాగుండిద్ది.
మీరు అన్నట్టు ప్రజాప్రభుత్వంలో మాస్టర్లు చక్కగా విద్యార్థులకు విద్యాబోధనలు అందిస్తూ ప్రజల, తల్లిదండ్రుల, నాయకులు మెప్పు పొందుతున్నారు.
అవును,
అదే జగన్మోహన్ రెడ్డి పాలనలో బ్రాంతి షాపుల దగ్గర క్యూలో నిల్చోబెట్టి
క్యూలో నిలబెట్టి వాష్రూమ్స్ ఫోటో తీసి పెట్టడం,
ఫోటో తీసి పెట్టడం, క్యూల నుంచో పెడతాం, హోంగార్డ్ డ్యూటీ చేశారు మాస్టర్లు.
అవును, చాలా ఘోరం.
అట్లాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పిల్లల గంజాయి అమ్మి గంజాయి పెడ్లర్స్గా మాదక ద్రవ్యాలు సప్లై చేసి అమ్మే వ్యక్తులుగా తీర్చిదిద్దారు.
మన కొండారెడ్డి గారు. అవును, ఎస్ ఎస్, అవును అవును
కొండారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా చాలామంది ఉన్నారు. తెనాలి బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విద్యార్థులంతా అలాగే తయారయ్యారు.
అవును,
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం, వైజ్ఞానిక కేంద్రాలు తిప్పడానికి ఎయిర్ బస్సులు తిప్పుతున్నాడు ఆయన.
అది.
జగన్మోహన్ రెడ్డి ఎర్ర బస్సులో గంజాయి అమ్మిస్తే ఈయన ఎయిర్ బస్సులో విజ్ఞానాన్ని పెంపొందించుకునే మార్గాలు చూపిస్తున్నాడు. అట్లాగే PPP అంటే ప్రజలు ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యం అని తెలియని ఈ సన్నాసులంతా ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటూ ప్రజల్ని మోసం చేసి వాళ్ళ అక్రమాల కేసులు బయటపడుతున్న వేళ ప్రజల దృష్టిని మళ్లించడానికి మాత్రమే అంబటి రాంబాబు, పేర్నికిట్టు లాంటి సన్నాసులు చెక్క భజనలు చేసుకుంటా రోడ్ల మీద తిరుగుతున్నారంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.